నమస్తే, welcome back to Kranthi Keen Coaching Sainik R M S Navodaya. First of all ఈ వీడియో మెయిన్ ఏంటి అని అంటే, యాక్చువల్ గా మీ పిల్లలకి ఎవరికైనా సైనిక్ స్కూల్ కానీ నవోదయ కానీ RMS లో సీట్ సాధించాలనుకుంటున్నారైతే ఫస్ట్ మీరు ముందే ఒక ప్లాన్ ఉంటే పేరెంట్స్ అనేది చాలా బాగుంటుంది. అదేంటి అనేది మనం ఈ వీడియోలో డిస్కస్ చేస్తాం. అసలు సైనిక్ ఏంటి, RMS ఏంటి, నవోదయ ఏంటి, వీటికి బేసిక్స్ అనేవి ఎంత ఇంపార్టెంట్. ఈ బేసిక్స్ ని మీరు ఇప్పుడు పిల్లలు ఖాళీగా ఉన్న టైంలో ఒక వన్ అవర్ టూ అవర్స్ ఇంట్లో కూర్చోబెట్టి మీరు కొన్ని బేసిక్స్ నేర్పిస్తే ఏంటంటే పిల్లలు నవోదయ సైనిక్ కానీ RMS కానీ నవోదయ కానీ సీట్ రావడానికి చాలా ఈజీ అవుతుంది. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే అసలుకి ఎన్ని సీట్లు ఉంటాయి, ఏ లెవెల్ ఆఫ్ ఎగ్జామ్ ఉంటుంది, అసలు ఎన్ని మార్క్స్ స్కోర్ చేస్తే ఎలా వస్తుంది, అండ్ మీకు బేసిక్ మ్యాథ్స్ లో కానీ బేసిక్ ఇంగ్లీష్ లో కానీ టిప్స్ కావాలి అన్నా మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు చిన్న చిన్న బేసిక్స్ అనే వీడియోస్ ని మేము మా ఛానల్లో పోస్ట్ చేస్తున్నాము. మ్యాథమెటిక్స్, రీజనింగ్ మీరు ఒక్కసారి మా వీడియోస్ లోకి వెళ్తే సబ్జెక్ట్ వైజ్ మీకు తెలుస్తూనే ఉంటాయి. ఆ వీడియోస్ ని ఈ టైంలో పిల్లలు ఖాళీగా ఉన్న టైంలో మీరు ఫాలో అయ్యారనుకోండి, వాళ్ళ బేసిక్స్ ఇంప్రూవ్ అవుతాయి. తర్వాత మా దగ్గర కోచింగ్ వల్ల వాళ్ళకి సీట్ వచ్చే అవకాశం ninety nine point nine percent ఉంటుంది. అలాగే ఈ ఇయర్ మీరు ఒక్కసారి క్వశ్చన్ పేపర్ చూసుకున్నా, కాంపిటీషన్స్ చేసుకున్నా, సైనిక్ స్కూల్లో ఫస్ట్ రౌండ్ లోనే చాలా కట్ ఆఫ్ అయింది. అవుట్ ఆఫ్ త్రీ హండ్రెడ్ కి two seventy two sixty five pluses కి ప్లస్ పిల్లలకి ఏమంటే లోకల్ సీట్స్ వచ్చాయన్నమాట. అండ్ ఇప్పుడు మనము అసలుకి నవోదయ ఏంటి, అసలు ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంటి, ఏజ్ ఎలిజిబిలిటీ ఏంటి, సైనిక్ ఏంటి, ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంటి, RMS ఏంటి, ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంటి, అలాగే అసలు ఏ పోర్షన్ చదివితే ఈ మూడింటికి యూజ్ అవుతుంది అనే సంగతి మనము డిస్కస్ చేద్దాం. చలో, first Sainik, next R M, next R M S. R M S is nothing but Rashtriya Military Schools. Next is the Navodaya. అసలు సిలబస్ ఏంటి, అసలు ఎన్ని మార్క్స్ ఉంటాయి, ఏజ్ ఎలిజిబిలిటీ ఏంటి అనేది మనం ఇక్కడ డిస్కస్ చేద్దాం. And next first date of birth eligibility. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ యాక్చువల్ గా ఈ ఇయర్ సైనిక్ ఎగ్జామ్ అయిపోయింది, RMS అయిపోయింది, నవోదయ అయిపోయింది. ఇది నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ అంటే మనకి ఈ year twenty four twenty five academic year అయితే twenty five twenty six academic year కి ఎలిజిబిలిటీ చెప్తున్నాము. ఇది every exam in the month of Jan లోనే ఉంటుంది. In the month of Jan లో సైనిక్, RMS వచ్చేసి డిసెంబర్, అండ్ నెక్స్ట్ నవోదయ వచ్చేసి జాన్ మంత్ ఎండింగ్ ఉంటుంది. ఇది ఇది వచ్చేసి.
ఇది వచ్చేసి మంత్ ఎండింగ్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి Jan two thousand twenty five లో నెక్స్ట్ ఎగ్జామ్ ఉంటుంది సైనిక్. RMS వచ్చేసి December two thousand twenty four, January వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో అవుతుంది. అంటే ఎవరు ఎలిజిబుల్ అసలుకి అంటే ఎవరు ఫిఫ్త్ చదువుతున్నారో అలాగే డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళకి ఉంటుందో ఎలిజిబిలిటీ వాళ్ళే ఎలిజిబుల్. ఇక్కడ సైనిక్ వచ్చేసి నెక్స్ట్ ఈ ఇయర్ కి ఎగ్జామ్ రాయడానికి కట్ ఆఫ్ వచ్చేసి first April two thousand thirteen to thirty first March two thousand fifteen is the date of birth eligibility. Same Rashtriya Military Schools కి కూడా same date of birth eligibility. ఈ మధ్యలో ఎవరైతే ఉంటారో బర్త్ డేట్ వాళ్ళే ఏజ్ ఎలిజిబిలిటీ. బట్ నవోదయకి కూడా స్టార్టింగ్ మంత్ సేమే కానీ ఎండింగ్ మంత్ మాత్రం వీళ్ళు thirty first July two thousand fifteen వరకే ఉంటుంది. ఇది తేడా. ఓన్లీ నవోదయకి మాత్రం ఒక త్రీ మంత్స్ అనేది మనకి ఎక్స్ట్రా ఏజ్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ నవోదయకి మెయిన్ ఇంపార్టెంట్ ఫిఫ్త్ క్లాస్ చదువుతూ ఉండాలి student. Admission into sixth to inter second year, repeater అవ్వద్దు. ఇక్కడ ఫిఫ్త్ కంపల్సరీ చదవాలి, థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ రెగ్యులర్ ఉండాలి. రిపీటర్ అయినా కానీ తర్వాత మీకు ఆన్లైన్ లో చెక్ చేస్తే సీట్ అనేది రాదు. నెక్స్ట్ సైనిక్ కి RMS కి ఏంటి, RMS కి సైనిక్ కి ఈ డేట్ ఆఫ్ బర్త్ మధ్యలో ఉండి ఫిఫ్త్ చదువుతున్న ఎలిజిబులే, సిక్స్త్ చదువుతున్న ఎలిజిబులే. బట్ ఇక్కడ ప్రాబ్లం ఏంటి అంటే వాళ్ళు సిక్స్త్ క్లాస్ కి వెళ్తారు, అడ్మిషన్ అనేది సిక్స్త్ క్లాస్ కి వెళ్తారు. Suppose if the student is studying fourth also date of birth eligibility ఉందంటే వాళ్ళు రాసుకోవచ్చు direct. If he got the, అప్పుడు స్టూడెంట్ అనేది గుడ్ మార్క్స్ వచ్చాయి అని అంటే వచ్చేస్తుంది. RMS కూడా సేమ్, ఇది కూడా అడ్మిషన్ ఇంటూ సిక్స్త్ క్లాస్ ఉంటుంది. స్టూడెంట్ డేట్ ఆఫ్ బర్త్ లో తను ఫిఫ్త్ ఉన్న ఎలిజిబులే, సిక్స్త్ ఉన్న ఎలిజిబులే, ఫోర్త్ ఉన్న ఎలిజిబులే, తను రాసుకోవచ్చు. నెక్స్ట్ అసలు మార్క్స్ ఏంటి, అసలు మార్క్స్ ఏంటి, ఎన్ని మార్క్స్ ఉండాలి. సైనిక్ వచ్చేసి ఇక్కడ మార్క్స్ వచ్చేసి మీకు total three hundred marks question paper, total marks వచ్చేసి three hundred and in that maths వచ్చేసి one fifty and English fifty, reasoning fifty and next G K fifty.
అయితే త్రీ హండ్రెడ్ మార్క్స్ కి అసలు ఎంత రావాలి, ఎన్ని మార్క్స్ వస్తే సీట్ వస్తుంది అని అంటే it's depends on the cut off, it's depends on the paper. కొన్నిసార్లు క్వశ్చన్ పేపర్ హార్డ్ వచ్చింది అంటే కట్ ఆఫ్స్ తగ్గుతాయి, క్వశ్చన్ పేపర్ మోడరేట్ ఉంది అని అంటే కొంచెం పెరుగుతాయి, ఇంకా ఈజీ ఉందంటే కట్ ఆఫ్స్ ఆటోమేటిక్ గా పెరుగుతుంది. ఈ సైనిక్ ఎగ్జామ్ లో యాక్చువల్ గా త్రీ హండ్రెడ్ మార్క్స్ కి ఎగ్జామ్ ని, దీని ఎగ్జామ్ ని All India Sainik School entrance exam అని అంటారు. ఈ ఎగ్జామ్ ని every year Ministry of Defence అనేది ఎన్టీఏ ఆధ్వర్యంలో ఎవ్రీ ఇయర్ జాన్ లో ఎగ్జామ్ కండక్ట్ చేస్తుంది. మీకు ఎగ్జామ్ అయిపోయాక with in forty five days లో మీకు exam release, exam score cards ని రిలీజ్ చేస్తుంది, ర్యాంక్స్ ని రిలీజ్ చేస్తుంది. ఇది సైనిక్ స్కూల్ ఏంటంటే చాలా ట్రాన్స్పరెంట్ గా ఉంటుంది రిజల్ట్. వాళ్ళు మనకి ఓఎంఆర్ షీట్ ని కూడా పెడతారు, మనకి సైట్ లో అప్డేట్ చేస్తారు మన ఓఎంఆర్ షీట్ ని. ర్యాంక్ కార్డ్ వచ్చాక విత్ ఇన్ టెన్ డేస్ లో మీకు కౌన్సిలింగ్ ఉంటుంది. ఈ కౌన్సిలింగ్ కి మీరు అటెండ్ అవ్వాలి. కౌన్సిలింగ్ లో ఎలా అంటే మాకు టెన్ స్కూల్స్ ని పెట్టుకోవడం, ఎగ్జిస్టింగ్ స్కూల్స్ ని అలా ఉంటుంది. మీకు కౌన్సిలింగ్ వీడియో డీటెయిల్స్ తెలియాలంటే ఆల్రెడీ మా ఛానల్లో కౌన్సిలింగ్ వీడియో ఉంది, మీరు అది చూసుకోవచ్చు. కట్ ఆఫ్స్ కూడా ఎలా ఉంటాయి అనేది మా ఛానల్లో ఉంటుంది అనమాట. ఇది Sainik exam. R M R M S is the two hundred marks exam. Maths వచ్చేసి fifty questions, fifty marks, and G K fifty questions, English fifty questions, and reasoning also fifty questions. Fifty questions after here, if the child is qualified in the R M S also, next, but for interview also we have the marks. Interview also we have the twenty-five marks in interview. For interview, one is to two ratio ni select chestaru. one is to two ratio ni వేస్తారు. And next sign Navodaya. Navodaya maths is twenty-five marks. Mental ability, here it is called reasoning, not mental ability. It is fifty marks. English is the twenty-five. Okay, this is the hundred marks paper. hundred marks they will give. After attending two and a half months, you will get the result. This is the pattern of the exam and everything. Now, wait, subject ఏంటి అసలుకి? సబ్జెక్ట్ ఏది చదివితే మూడు ఎగ్జామ్స్ రాయొచ్చు, అసలు ఏ లెవెల్ ఆఫ్ కాంపిటీషన్ అనేది ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఇది ఆల్ ఇండియా అని అంటే ఇండియా లెవెల్, యాక్చువల్ గా స్టేట్ లెవెల్. ఒకవేళ ఇండియా లెవెల్ మీరు చూసుకోవచ్చు అండ్ స్టేట్ లెవెల్ కూడా అన్నమాట. ఈ ఎగ్జామ్ ఎలా అంటే ఇప్పుడు సపోజ్ ఒక స్టూడెంట్ ఎగ్జామ్ రాశాడు, ఆ స్టేట్ కి అయితేనేమో ఆ స్టేట్ కి అయితేనేమో స్టూడెంట్ లోకల్ అవుతాడు, స్టేట్ మొత్తం స్టేట్ మొత్తం కాంపిటీషన్, అందులో మనం టాప్ లో ఉండాలి. ఒకవేళ నాన్ లోకల్ కింద కింద సీట్స్ వస్తే మాత్రం నాన్ లోకల్ లో కూడా మనం టాప్ ఉండాలి. అంటే ఇది స్టేట్ లెవెల్ ఆఫ్ కాంపిటీషన్, ఇది Sainik exam. And R M S exam. ఈ RMS ఎగ్జామ్స్ లో ఏంటి అంటే almost seventy to eighty percent of the seats అనేవి డిఫెన్స్ కేటగిరీ వాళ్ళకే ఉంటుంది. మిగిలినవి సివిలియన్ సివిలియన్స్ ఉంటాయి సివిలియన్స్ ఉంటాయి. ఇది మొత్తం ఇండియా లెవెల్లో ఉంటుంది ఈ ఎగ్జామ్. ఎందుకంటే మనకు ఉండే ఫైవ్ స్కూల్స్ టోటల్ ఇండియా లెవెల్లో టాప్ లో ఉండాలి మనం ఇక్కడ. అండ్ నవోదయ, నవోదయ ఏంటి అంటే డిస్ట్రిక్ట్ లెవెల్ కాంపిటీషన్. అంటే మన డిస్ట్రిక్ట్ లో మనం టాప్ ఉంటే చాలు ఇక్కడ డిస్ట్రిక్ట్ లెవెల్ కాంపిటీషన్. మరి క్వశ్చన్ పేపర్స్ ఎలా సార్ట్ అవుట్ చేస్తారు? అసలుకి క్వశ్చన్ పేపర్స్ ఏ లెవెల్లో ఇస్తారు అంటే ఈ ఎగ్జామ్ అంతా sixth class admission, exam sixth class admission, question paper కూడా సిక్స్త్ సిక్స్త్ క్లాస్ వాళ్ళు రాయగలిగిన వాళ్ళే ఉంటారు. బట్ ఏంటంటే ఆ లెవెల్లో ఉంటాయి. బట్ ఇక్కడ ఇచ్చే క్వశ్చన్స్ ఏవి అయినా కానీ మ్యాథమెటిక్స్ తీసుకుంటే ఇప్పుడు ఐక్యూ లెవెల్ టెస్ట్ చేస్తారు. అంటే రీడింగ్ స్కిల్స్ చెప్తారు. అంటే ఒక స్టూడెంట్ అనేది ఆ క్వశ్చన్ ని రీడ్ చేసి తను అండర్స్టాండ్ చేసుకొని with in life అయితే టైమ్ ఆఫ్ the span లో చేయాలి ఈ ఎగ్జామ్ ని. అది ఎగ్జామ్. ఇక్కడ ఎగ్జామ్ వచ్చేసి టూ అండ్ హాఫ్ అవర్స్, ఇక్కడ ఎగ్జామ్ వచ్చేసి two and half hours, but ఇక్కడ టూ అవర్స్. ఇంత టైంలోనే two and half hours ma'am, two and half hours. Next two and half hours లోనే సైనిక్ కంప్లీట్ చేయాలి. That too one twenty five questions. అంటే స్టూడెంట్ లెవెల్ ఆఫ్ రీడింగ్ అనేది ఉండాలి, అతనికి అండర్స్టాండింగ్ అవ్వాలి, ఆ క్వశ్చన్ కి ఆన్సర్ చేయాలి. ఇది మొత్తం ఓఎంఆర్ బేస్డ్. చలో ఇప్పుడు మనము అసలు ఏం చదివితే మనము ఎంతవరకు చేయాలి. ఇప్పుడు ఇక్కడ చూస్తే మీరు maths and English, G K, reasoning same portion. R M S కి సైనిక్ అనేది portion is the same, but ఇక్కడ అటెంప్ట్ is the different. అంటే ఇక్కడ ఏంటి అంటే two hundred questions, two hundred questions ని మనం టూ అండ్ హాఫ్ అవర్స్ లో అటెంప్ట్ చేయాలి. అదే సైనిక్ అయితేనేమో వన్ ట్వంటీ ఫైవ్ క్వశ్చన్ ని టూ అండ్ హాఫ్ అవర్స్ లో అటెంప్ట్. అంటే అటెంప్ట్ సిలబస్ అనేది రెండింటికి యూజ్ అవుతుంది. సేమ్ సేమ్ సిలబస్ ఉంటుంది సైనిక్ కి నవో సైనిక్ కి RMS కి, but timing is the different, exam pattern is the different. ఎవరైతే సైనిక్ కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు RMS అనేది కూడా వాళ్ళకి ఆల్మోస్ట్ సిలబస్ తరో ఉంటే RMS ని కూడా అటెంప్ట్ చేయొచ్చు పిల్లలు. బట్ ఏంటంటే ఇక్కడ రిజర్వేషన్ కేటగిరీ అనేది చూసుకోవాలి. డిఫెన్స్ వాళ్ళకి ఎక్కువ సీట్లు ఉంటాయి అంతే. నెక్స్ట్ నవోదయ. అసలుకి నవోదయకి ఎంతవరకు యూజ్ అవుతుంది సైనిక్ ప్రిపేర్ అయిన వాళ్ళకి? నవోదయకి యాక్చువల్ గా ఈ టెస్ట్ అనేది డిస్ట్రిక్ట్ లెవెల్ ఉంటుంది కాబట్టి అప్లికేషన్స్ చాలా ఎక్కువ వస్తాయి. అంటే ఎయిటీ సీట్స్ ఉంటాయి. ఈ ఎయిటీ సీట్స్ కే డిస్ట్రిక్ట్స్ లెవెల్లోనే మనకి four thousand to five thousand of applications వస్తాయి. అంటే ఒక్కొక్క సీట్ కి one is to almost sixty to seventy members అనే వాళ్ళు కాంపిటీషన్ లో ఉంటారు నవోదయకి. మ్యాథ్స్ అనేది ఉండేవి తక్కువ బిట్సే, బట్ ఏంది అని అంటే లెంత్ క్వశ్చన్స్ ఇస్తారు. రీడింగ్ అనేది మనకి అర్థం, మెంటల్ అబిలిటీ ఈజీ టాపిక్, ఇది non verbal reasoning and next English passages ఇస్తారు. That is the Navodaya. నవోదయకి ఏంటి అని అంటే డిస్ట్రిక్ట్ లెవెల్ కాంపిటీషన్ హైగా ఉంటుంది, కాంపిటీషన్ డిస్ట్రిక్ట్ లెవెల్లోనే ఉంటుంది. మళ్ళీ ఏంటంటే నవోదయలో మనకి సెలెక్షన్ లో రూరల్ అర్బన్ అనే ఒక కేటగిరీ ఉంటుంది. ఆ లెవెల్ ఆఫ్ లో మనకి మనకి సీట్స్ ని చేస్తారు. ఇది this is the Sainik R M S and Navodaya. ఇంకా అసలు పేరెంట్స్ మెయిన్ టార్గెట్ అసలు ఇది వచ్చేసి సైనిక్ మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ కింద నడుస్తుంది అండ్ ఇది ఎంహెచ్ఆర్డి కింద నడుస్తుంది. This is also military schools association కింద నడుస్తుంది. మనకి ఈ స్కూల్స్ అన్ని సెంట్రల్ సిలబస్ స్కూల్సే, సిబిఎస్ఈ స్కూల్సే మొత్తం. వాళ్ళ తర్వాత మొత్తం వాళ్ళు ఎన్సీఈఆర్టీ బుక్సే ఫాలో అవుతారు. బట్ ఏంటి అంటే డిఫరెన్స్ ఆఫ్ the schools ఇక్కడ ఈ సైనిక్ స్కూల్స్ RMS స్కూల్స్ లో ఫిజికల్ డెవలప్మెంట్ ఉంటుంది అండ్ వాళ్ళకి వాళ్ళ రెగ్యులర్ షెడ్యూల్ అనేది ఒక ఆర్మీ పర్సన్ ఎలా ఉంటుందో అదే షెడ్యూల్ ఫాలో అవుతారు. అంటే వాళ్ళు మెయిన్ ఎడ్యుకేషన్ కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో అంత ఇంపార్టెన్స్ కంపల్సరీ క్యాడెట్ ట్రైనింగ్ కి కూడా ఇస్తారనమాట. మొత్తం వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చే వాళ్ళంతా మొత్తం ఎక్స్ సర్వీస్ మెన్స్ ఉంటారు, సర్వీస్ మెన్స్ ఉంటారు, కల్నల్స్ ఉంటారు. దాని వల్ల ఏంటి అంటే ఇంత చిన్నప్పటి నుంచే పిల్లలు ఏంటి అని అంటే వాళ్ళు మొత్తం ఎమోషనల్ గా కానీ ఫిజికల్ గా కానీ చాలా ఫిట్ గా ఉంటారు వాళ్ళు పిల్లలు. That is the importance of the R M S and Sainik. మరి నవోదయ స్కూల్స్ లలో ఏంటి అంటే నవోదయ స్కూల్స్ లలో కూడా ఎన్సిసి ఉంటుంది, స్పోర్ట్స్ ఉంటుంది, అన్ని రకాలుగా డెవలప్ చేస్తారు. కొంచెం నవోదయ స్కూల్స్ లలో ఏంటి అని అంటే ఐఐటి అండ్ నీట్ కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు, ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు స్టూడెంట్స్ కి. దక్షిణ్ అనే ప్రోగ్రామ్ తో నవోదయకి నవోదయలో ఏంటంటే ఐఐటి నీట్, చాలా మంది నీట్ ర్యాంకర్స్ నవోదయలో చదివిన పిల్లలు అయితే చాలా మంది ఉంటారు, చాలా మంది మెడిసిన్స్ కి ఉంటారు. That is the difference between the Sainik R M S Navodaya. దీనికి సరే యాక్చువల్ గా ఇది ఒక్కటి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఒక మంచి ఛాన్స్ ఎవరైతే ఫిఫ్త్ క్లాస్ చదువుతున్న పిల్లలకి. యాక్చువల్ గా ఏంటంటే పేరెంట్స్ అందరూ నార్మల్ గా ఆలోచించి పేరెంట్స్ ఇప్పుడు ఏంటంటే రెగ్యులర్ స్టడీ చేస్తున్నారు కదా అనుకుంటాం, కానీ మధ్యలో ఈ ఫిఫ్త్ క్లాస్ లో ఒక సైనిక్ నవోదయ కానీ RMS కానీ ప్రిపేర్ చేసే ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లల్లో ఈ ఈ సబ్జెక్ట్ ప్రిపేర్ చేయడం వల్ల పిల్లల్లో బేసిక్స్ అనేవి చాలా డెవలప్ అవుతాయి. అండ్ నెక్స్ట్ ఏంటి అని అంటే ఫర్దర్ కాంపిటేటివ్ వరల్డ్ లో వాళ్ళకి ఆల్రెడీ కాంపిటీషన్ వరల్డ్ లోకి ఒక ఎగ్జామ్ ఎలా అటెంప్ట్ చేయాలని ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది అండ్ సబ్జెక్ట్ వస్తుంది. ఆల్మోస్ట్ ఈ సిలబస్ లో మనం ట్రైనింగ్ తీసుకుంటే పిల్లలు almost seven to eighth class వరకు మ్యాథ్స్ కి మ్యాథ్స్ లో, ఇంగ్లీష్ లో అండ్ ఈవీఎస్ సైన్స్ లో చాలా డెవలప్ అవుతారు పిల్లలు. రీజనింగ్ ఉంటుంది ఒక టాపిక్. రీజనింగ్ ఏంటి అంటే పిల్లల ఐక్యూ లెవెల్స్ ని పెంచేదన్నమాట. అది ఐక్యూ లెవెల్స్ ని పెంచేది. దాని వల్ల ఈ ట్రైనింగ్ ఇస్తే ఒకవేళ వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చినా రాకపోయినా ఈ సబ్జెక్ట్ అనేది పిల్లలకి చాలా మంచి ఫౌండేషన్ అవుతుంది పేరెంట్స్ కి. అలా నెక్స్ట్ పేరెంట్స్ ఏం చేయాలి, నిజంగా రియల్ గా పిల్ల పేరెంట్స్ కి ఒక టార్గెట్ ఉంటుంది. మా పేరె మా పిల్లల్ని ఎలాగైనా నేను సైనిక్ స్కూల్లో చదివించాలి, RMS లో చదివించాలి, నవోదయ అని ఉంటుంది కదా. వాళ్ళు ఏం చేయాలి అని అంటే మీరు వాళ్ళు ఎప్పుడైతే ఫిఫ్త్ కి వెళ్తుంటారో ముందు నుంచి వాళ్ళకి కొంచెం మీరు ఒక one to two hours basics ని నేర్పించడానికి ప్రయత్నించండి. ఆ బేసిక్స్ అనేవి చాలా సింపుల్, మ్యాథ్స్ కానీ ఇంగ్లీష్ కానీ. ఇంగ్లీష్ లో అయితే చిన్న చిన్న వర్డ్స్ ని చదివిపించండి. చదివిపిస్తే ఏమైతుంది అని అంటే రీడింగ్ స్కిల్స్ డెవలప్ అవుతాయి. అలాగే మ్యాథ్స్ లో చిన్న చిన్న బేసిక్స్ అంటే డివిజన్స్ లో పర్ఫెక్ట్ చేయడం, ఫ్యాక్టర్స్ నేర్పించడం, ప్రైమ్ నెంబర్స్ నేర్పించడం, ఇలాంటివి చేస్తే మీకు ఈజీగా వాళ్ళకి నవోదయలో రేపు సైనిక్ లో వచ్చే కాంపిటేటివ్ ఎగ్జామ్ కి చాలా యూజ్ అవుతుంది. మీరు ఇంకా బేసిక్స్ కంపల్సరీ డెవలప్ చేయాలి అని అనుకుంటే మా ఛానల్లో మేము బేసిక్ వీడియోస్ ఆల్రెడీ పెట్టాము. ముందు ముందు కూడా మేము డైలీ ఒక వీడియో పోస్ట్ చేస్తుంటాము, దాన్ని ఫాలో అవ్వండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఆల్రెడీ ఆటోమేటిక్ గా మీకు మెసేజ్ వస్తుంది, మీరు దాన్ని ఫాలో అవుతూ చేయండి. మా దగ్గర అడ్మిషన్స్ కూడా అవుతున్నాయి. ఇంకా మీకు ఇంట్రెస్ట్ ఉంటే అడ్మిషన్స్ కావాలి అన్న వాళ్ళు మమ్మల్ని డైరెక్ట్ కూడా కాంటాక్ట్ చేయొచ్చు. Thank you.